హలో అండి, welcome back to our channel. చూడండి, మీకోసం అయితే కొత్త రకమైన ఆమ్లెట్ని అయితే తీసుకొచ్చేసాను. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే మన ఛానల్ అయితే ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, మనమైతే కావాల్సిన ఐటమ్స్ అయితే చూడండి చూపిస్తున్నా కదా. ఎగ్స్ కావాలి, అలాగే మిర్చి, కొత్తిమీర, కొంచెం అండి చూడండి ధనియాల పౌడరు, కారము, పసుపు, అలాగే ఆనియన్స్ అండి, ఇంకా సాల్ట్. ఇలా అయితే మనకి కావాల్సిన ఐటమ్స్ అయితే సేమ్ ఉంటాయి, కానీ ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, సాఫ్ట్గా వస్తుంది. పిల్లలు కూడా చాలా అంటే చాలా లైక్ చేస్తారు. ఎప్పుడు బాయిల్డ్ ఎగ్గే కాకుండా అప్పుడప్పుడు పిల్లలకి స్నాక్స్ అయితే ఈవినింగ్ ఇట్లా అయితే ట్రై చేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది, స్మూత్గా వస్తుందండి ఈ రకంగా అయితే చేస్తే. చూడండి, నేనైతే అన్నీ అయితే మిక్స్ చేసేసి ఇలా అయితే బీట్ చేస్తున్నాను. చూడండి, బీటర్ ఉంటుంది కదా, దాంతో అయితే బీట్ చేస్తున్నాను. చూడండి, బాగా బీట్ చేయాలండి. ఒక టెన్ మినిట్స్ అయితే మంచిగా నురుగు వచ్చే వరకు బీట్ చేస్తే చాలా సాఫ్ట్గా వస్తుందండి దోశ. ట్రై చేయండి. చూడండి, నేను అన్నీ మిక్స్ చేసేయాలి ఒకేసారి. ఇలా కొంచెం సేపు అయితే బాగా బీట్ చేయాలి. చూడండి ఎట్లా వచ్చిందో నురుగు. ఎంత నురుగు వస్తే అంత సాఫ్ట్గా అయితే వస్తుంది అనమాట. నేను కొంచెం పుదీనా కూడా వేస్తున్నాను, కొత్తిమీర లేకపోయినా కూడా పుదీనా కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే చూడండి, ఒక ప్యాన్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. నేను ప్యాన్లో వేస్తున్నానండి, మంచిగా రౌండ్ షేప్ అయితే వస్తుంది. చూడండి, కొంచెం హీట్ అయిన తర్వాత అయితే మనం దాంట్లో వేసేసుకుంటే సరిపోద్ది. కానీ బాగుంటుందండి, పిల్లలు చాలా లైక్ కూడా చేస్తారు. మన ఛానల్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే చూడండి, నేనైతే ప్యాన్లో ఇట్లా అయితే వేసేస్తున్నాను. సిమ్లో అయితే పెట్టేసుకొని దీనికైతే ప్లేట్ పెట్టేసుకోవాలండి పైన. చూడండి, హైలో అయితే అస్సలు పెట్టద్దు, సిమ్లోనే ఉంచాలి. ఒక ప్లేట్ పెట్టేసుకొని చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత చూడండి ఎట్లా వచ్చిందో. నిజంగా చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. బీట్ చేయడం వల్ల స్మూత్నెస్ వస్తుంది అనమాట. మా వాళ్ళకైతే నేను ఈవినింగ్ స్నాక్స్కి అయితే పెడుతున్నాను. ఎప్పుడు బాయిల్డే కాదు, ఆమ్లెట్ కూడా ఇట్లా ట్రై చేయండి. చూడండి, ఇట్లా రివర్స్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ కూడా తక్కువే పడుతుందండి, ఎక్కువేం పట్టదు. నెక్స్ట్ అయితే మళ్ళీ ఒకసారి క్యాప్ పెట్టేసేసుకొని ఒక టూ మినిట్స్ అయితే ఉంచుకోవాలి. మంచిగా సాఫ్టీగా మనకైతే ఎగ్ దోశ అయితే వస్తుందండి, ఆమ్లెట్. చూడండి ఎంత టేస్టీగా ఎంత స్మూత్గా వచ్చిందో. ఇట్లా పొంగినట్టు అవుతుంది అనమాట. బాగా తింటున్నా కూడా చాలా టేస్టీగా సూపర్ ఉంటుందండి. నెక్స్ట్ అయితే చూడండి, మా వాళ్ళైతే టేస్ట్ చేయాలని చెప్పి నేనైతే తీస్తున్నాను ప్లేట్లోకి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మా వాళ్ళైతే చూడండి ఫైనల్గా టేస్ట్ చేస్తున్నారు.
ఇలా అయితే మా వాళ్ళు టేస్ట్ చేస్తున్నారు. మీరు కూడా అయితే ట్రై చేయండి. ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. మా వీడియో కానీ నచ్చితే లైక్ అయితే చేయండి, అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching అండి.